Hi friends, welcome back to padala podarillu(నా కథలు నా కవితలు). ప్రణయ సంగమం 113వ భాగం. నాకేం 3 ఓటీలు 6 సర్జరీలతో రోజులు గడిపేస్తున్నా అన్నాడు విహాన్. హో మంచిది, కొంచెం హెల్త్ కూడా చూసుకోండి డాక్టర్. డాక్టర్ పేషెంట్ అయితే సొంత వైద్యం పనికిరాదు అంటారు. ప్రణయ మాటలకి చిన్నగా బ్లష్ అవుతూ నవ్వుకుంటున్నాడు విహాన్. ఆంటీ ఎలా ఉన్నారు? ప్రాబ్లం ఏమీ లేదుగా? ముందే చెప్పానుగా డాక్టర్ బాగున్నాము అని. అంటే అమ్మ కూడా వస్తారు లెక్కలోకి అంటుంది ప్రణయ. హో అవును కదూ, మర్చిపోయాను. అయితే సరే, ఎటువంటి డిస్కంఫర్ట్ లేదుగా ఆంటీకి అని అడుగుతాడు మరోసారి. ఏమీ లేదు అని చెప్పబోతున్న ప్రణయకి ఈ మధ్యనే తలనొప్పి అని తల్లి చెప్పిన మాట గుర్తుకు రావడంతో డాక్టర్ అంటూ కొంచెం గట్టిగానే పిలుస్తుంది. ప్రణయ గట్టిగా పిలవడంతో ఏమైందో అని అదిరిపడతాడు విహాన్. ఏమైంది ఏమైంది ప్రణయ అంటూ ఆతృత నిండిన స్వరంతో అడుగుతున్నాడు విహాన్. ఏం లేదు డాక్టర్ అని అంటున్న ప్రణయ మాటలని మధ్యలోనే ఆపేస్తూ, ప్రణయ ప్లీజ్, నువ్వు పదే పదే డాక్టర్ డాక్టర్ అని నన్ను నాకు గుర్తు చేయక్కర్లేదు, వినడానికి అదోలా ఉంది నాకు, అందుకే డాక్టర్ అనడం మానేసి ఎంచక్కా పేరుతో పిలువు, నీకు ప్రాబ్లం లేకుంటేనే అంటూ ప్రణయ నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నాడు. డాక్టర్ అన్నందుకు కాదు కానీ ప్రణయ అతన్ని తన పేరుతో పిలిస్తే వినాలనే కోరిక విహాంది. అన్నీ కలిసొచ్చి ఇలా ఎప్పుడు అడిగేశాడు. ప్రణయ ఆలోచనలో పడింది. కారణం విహాన్ తనని పేరు పెట్టి పిలవమన్నందుకు కాదు, ఆమెనే రెస్పెక్టెడ్గా పేరు పెట్టే పిలిచే అతను ఇప్పుడు నువ్వు నీకు అంటూ సింగిల్ వర్డ్ యూజ్ చేయడంతో ఇలా ఆలోచిస్తున్న ప్రణయ మౌనాన్ని ఆమెకి ఇష్టం లేదేమో అని డిసైడ్ చేసుకుంటూ, okay miss Pranaya, no problem, మీరు అలానే పిలవండి. సరే అయితే ఆంటీకి ప్రాబ్లం ఏమీ లేదు అంటున్నారుగా, గుడ్, ఇక ఉంటాను అని చకచకా మాట్లాడుతున్నాడు విహాన్. కాల్ కూడా కట్ చేయబోతాడు ప్రణయ ఇంకా మాట్లాడకపోయేసరికి. కరెక్ట్గా అదే టైంకి విహాన్ గారు అంటుంది ప్రణయ. విహాన్ చెవులు నిక్కబొడుచుకుంటాయి, కళ్ళు ఆశ్చర్యం ప్లస్ ఆనందంతో వెడల్పు అవుతాయి ఒక్కసారిగా. చెప్పండి ప్రణయ అని అనగలు కడతాడు అతి కష్టం మీద. ఇందాక మర్చిపోయాను విహాన్ గారు, అమ్మ మొన్న ఈ మధ్య తలనొప్పి అన్నారు ఒకసారి, నేను కాలేజ్కి వెళ్ళను అన్నా సరే బలవంతంగా పంపించింది, ఆ రోజే అలా అయ్యింది. హాస్పిటల్ వెళ్దామమ్మా అంటే ఏం వద్దు, చిన్నదే, కంగారు పడకని నాకు సర్ది చెప్పేసింది. మళ్ళీ ఇంకెప్పుడు అలా చెప్పలేదు. నిజంగా లేదో లేదా నాతో చెప్పట్లేదో నాకు తెలియడం లేదు విహాన్ గారు, మీరు చెప్పండి, అలా తలనొప్పి వస్తుందా? వచ్చినా ప్రాబ్లం లేదు అంటారా, అసలు రాకూడదు అంటారా అని టెన్షన్ పడుతూ మాట్లాడుతుంది ప్రణయ.
విహాన్కి సిచ్యువేషన్ అర్థమయ్యింది. అందుకే ఆమె ఎక్కువ టెన్షన్ పడకూడదు అనుకుంటూ, అది నార్మల్గా వస్తే ఏం కాదు ప్రణయ, కానీ ఏదైనా విషయం గురించి ఆలోచించి వస్తే కొంచెం ప్రాబ్లం అవుతుంది. అదే ఒకసారి మీ అమ్మగారిని కడుక్కోండి, ఆమె ఆలోచన ఏమైనా చేస్తున్నారా అని. లేదు విహాన్ గారు, అమ్మ అడిగినా ఏదోటి చెప్పి దాటవేస్తుంది, నాకు తెలుసు. అందుకే హాస్పిటల్కి తీసుకువెళ్దాం అనుకుంటున్నాను, మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తే. మీరేమంటారు అంటుంది విహాన్ ఆన్సర్ కోసం. విహాన్ మాట్లాడకముందే, అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి మీరే నాకు హెల్ప్ చేయాలి, చేస్తారు కదూ అంది ప్రణయ. నేనా అంటూ ఆశ్చర్యపోతాడు విహాన్. తనలో తనే నవ్వుకుంటూ, ఎందుకైనా మంచిది ఒకసారి హాస్పిటల్లో చెక్ చేస్తే బెటర్ అనే ఉద్దేశం విహాన్కి ఉండడంతో ఓకే అంటాడు ప్రణయతో. నేను అమ్మకి చెప్తాను మీరు ఫోన్ చేశారని, చెకప్కి వెళ్ళారా అని అడిగారని. నేను ఏ చెకప్ అని అడిగితే మీరు చెప్పడం మర్చిపోయినట్టు రేపు ఆంటీని ఒకసారి హాస్పిటల్లో చెక్ చేయించేయమన్నట్టు చెప్పారని చెప్తాను. ఎలా ఉంది ఐడియా, మీరేమంటారు అని ఉత్సాహంగా అడుగుతుంది ప్రణయ చిన్నపిల్లలా. మంచి ఐడియా ఇచ్చాను కదూ అనుకుంటూ. అటువైపు విహాన్కి మతిపోతుంది. అంతా తన మీదే పెట్టేసింది ప్రణయ. అయినా అతను హ్యాపీగానే ఫీల్ అవుతున్నాడు. అలాగే నీ ఇష్టం అనేసి డాక్టర్తో ఒకసారి మాట్లాడతాను అని చెప్పి good night, take care Pranaya అంటూ కాల్ కట్ చేయబోతాడు విహాన్. హలో విహాన్ గారు, గుడ్ నైట్ ఏంటండి, మీకు మాత్రమే గుడ్ నైట్, మాకు కాదు, మేము ఇండియాలో ఉన్నాము అంటుంది నవ్వుతూ. హో సారీ మర్చిపోయాను, బాయ్ అంటూ ఫోన్ పెట్టేస్తాడు విహాన్. కాలేజ్కి స్టార్ట్ అయిన ప్రణయ ఈవినింగ్ అమ్మతో రేపు హాస్పిటల్కి వెళ్ళేదాని గురించి మాట్లాడాలనుకుంటూ వెళ్ళిపోతుంది. కాలేజ్కి చేరుకున్న ప్రణయ నేరుగా విక్రమ్ క్యాబిన్కి వెళ్తుంది. అప్పటికే వర్క్ ఉండడం వలన త్వరగా వచ్చుంటాడు విక్రమ్. నవ్వుతూ విష్ చేసి చైర్లో కూర్చుంటుంది. వర్క్ చేసుకుంటున్న విక్రమ్ చూస్తుంది. చెంపకి చేతులు ఆనించుకుని బెంచ్ మీదకి కొద్దిగా వంగి. ప్రణయ చూపులు విక్రమ్కే తెలుస్తున్నా అవేమీ పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటున్నాడు చాలా సీరియస్గా. ప్రణయ కాసేపు అలాగే చూసి, నేను రేపు కాలేజ్కి రాను సార్, నాకు లీవ్ కావాలని అడుగుతుంది. అప్పుడు చూస్తాడు విక్రమ్ ప్రణయ్నే సూటిగా. కళ్ళు చిన్నవి చేసి, ఏమైంది, ఎందుకు రావు అని అడుగుతాడు విక్రమ్. ఏమో కాలేజ్కి రావాలి అనిపించడం లేదు, ఇంట్లో ఉండి ఇంటి పని చేసుకుంటే సరిపోతుంది అనిపిస్తుంది అని ఎక్కడో చూస్తూ చెప్తుంది ప్రణయ. విక్రమ్ అనుమానంగా చూస్తూ తనకి ఎదురుగా ఉన్న ల్యాప్టాప్ని పక్కకు జరిపి, అదే ఎందుకో తెలుసుకోవచ్చా మిస్ ప్రణయ అంటూ చేతులు కట్టుకుని వెనక్కి వాలుతూ అడుగుతాడు చైర్లోనే. ఏం లేదు అని ముభావంగా చెప్తుంది విక్రమ్కి. వెంటనే విక్రమ్ తన చైర్ నుండి లేచి ప్రణయ్కి వెనుకగా వచ్చి, ఏమైంది మేడం గారికి, ఏదోలా ఉన్నారు, ఏదేదో మాట్లాడుతున్నారు అంటూ ప్రణయ తల మీద అతని గడ్డం ఆనించి ఆమె భుజాలపై నుండి చేతులు ముందుకు వేస్తాడు. వాటిని మురిపంగా పట్టుకొని అటు ఇటు ఊయలలా ఆడిస్తూ, ఎందుకో అలా అనిపిస్తుంది, కారణం ఏంటనేది నాకు కూడా తెలియదు సార్ అంటూ వెనుకగా ఉన్న విక్రమ్ మున్ని తెచ్చుకుంటుంది. విక్రమ్ టేబుల్ మీద ప్రణయకి ఎదురుగా కూర్చుంటాడు. ఆమె చేతులని అతని చేతుల్లో ఉంచుకునే విక్రమ్ ఏదో ఆలోచిస్తున్నట్టు, ఆంటీ ఎలా ఉన్నారు, ఏమన్నా అన్నారా నిన్ను అని అడుగుతాడు విక్రమ్. బావున్నారు, నన్నేమీ అనలేదు కూడా, నాకే ఏదోలా అనిపిస్తుంది అంటుంది విక్రమ్ చేతివేళ్ళకి మెటికలు వేస్తూ. విక్రమ్ చిన్నగా నవ్వుకుంటూ, అంటే అమ్మాయి గారికి ఇంకేదో ధ్యాస కలిగినట్టు ఉంది, ఏంటది నాతో చెప్పవా? అలాంటిదేం లేదు విక్రమ్ అంటుంది కొంచెం పరధ్యానంగా ప్రణయ. విక్రమ్ కళ్ళు మెరుస్తాయి ఒక్కసారిగా. ప్రణయ తనని పేరు పెట్టి పిలవడం చాలా స్పెషల్గా అనిపిస్తుంది అతనికి. అతని పేరు ఆమె నోటి వెంట పదే పదే వినాలనిపిస్తుంది కూడా. అందుకే ప్రణయని చైర్లో నుండి పైకి లేపి వెనుకకు తిప్పి అతని బాహుల్లో బంధించి ఆమె మెడవంపుల్లో అతని బ్రెడ్ని ఆనించి మెల్లిగా ఆమె మేని పరిమళాన్ని కన్నులు మోసుకుని గుండె నిండా పీల్చుకున్నాడు విక్రమ్. నువ్వు నన్ను సారని ఎందుకు పిలుస్తావు? ఇప్పుడు పిలిచినట్టు విక్రమని తీయగా పిలవచ్చుగా బంగారం అంటూ ఆమె మెడవంపుల్లో అతని గరుకైన బ్రెడ్ని అటు ఇటు రాస్తున్నాడు. విక్రమ్ వెచ్చని శ్వాస ఆమెని వేరే లోకాలకి తీసుకువెళ్తున్నా అతి కష్టం మీద తేరుకుని గిలిగింతలు పెడుతున్న విక్రమ్ వీడిని చిన్నగా నిమురుతుంది ప్రణయ. అడుగుతుంటే చెప్పవేం, పేరు పెట్టి పిలవచ్చుగా బంగారం అంటున్న విక్రమ్ పెదవులని తన వేలితో మోస్తూ, దానికి ఇంకా టైం ఉంది సార్, అప్పటి వరకు ఎదురు చూడాల్సింది తమరు. ఇలా మాట్లాడుతూనే సైలెంట్ అయిపోతుంది ప్రణయ. ప్రణయ మనసంతా దిగులు మేకం కమ్ముకుంటుంది. ఎందుకో, ఏమైంది నా బంగారానికి, ముద్దబంతిలా మౌనంగా ఉంది ఎందుకు అంటూ అతని వైపుకి తిప్పుకుంటాడు విక్రమ్. ప్రణయ తలని కిందకి వాల్చేసింది. విక్రమ్ చిన్నగా నవ్వుకుంటూ ఆమె బుల్లి చుబుకాన్ని చేతపట్టి పైకెత్తుతాడు. కళ్ళ నిండా నీటితో కదిలిస్తే పొంగేటి కడలిలా ఉన్నాయి ఆమె కలువ కళ్ళు. అప్పటి వరకు నవ్వుతున్న విక్రమ్ ఒక్కసారిగా అలర్ట్ అయ్యి ప్రణయని అతని గుండెలకి బలంగా దుమ్ముకుంటాడు. నాకు రేపు లీవ్ కావాలి అంటుంది విక్రమ్ గుండెల్లో మరింత ఒదిగిపోతూ. నీకు కావాలంటే తీసుకో బంగారం, కానీ ఇలా భయపడకు, నన్ను భయపెట్టుకు సరేనా అంటూ ఆమె నుదుటి మీద అతని సంతకం అద్దుతాడు. ప్రణయ తన్మయత్వంతో కళ్ళు మూసుకుంటుంది. అలా కాసేపు ఉండిపోతారు ఇద్దరు. కాసేపటికి దూరం జరుగుతుంది ప్రణయ. ఇప్పుడైనా చెప్తావా రేపు లీవ్ ఎందుకు అనేది అంటూ అక్కడే ఉన్న వాటర్ గ్లాస్ చేతికి అందిస్తూ అడుగుతాడు విక్రమ్. వాటిని తాగేసి విహాన్ ఫోన్ చేయడం అంతా చెప్తుంది ప్రణయ. విక్రమ్ అంతా విని, ఈ విహాన్ ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడేంటి, వాళ్ళ పెద్దమ్మ ఫ్రెండనా, అనుకుంటూనే సరేలే మంచివాడిలా ఉన్నాడని సైలెంట్ అయిపోతాడు. అలాగే తీసుకెళ్ళు ప్రణయ ఆంటీని చెకప్కి, ఇప్పుడు ఎవరొద్దన్నారు, దానికే ఇంత టెన్షన్గా ఉన్నావా సిల్లీగాలంటూ ఆమె మొహాన్ని చేతిలోకి తీసుకొని ఇంటెన్షన్ చూపులు విసురుతాడు. విక్రమ్ చూపులు ఎక్కడున్నాయో గమనించే ప్రణయ చటుక్కున దూరం జరిగి డోర్ లాక్ చేయలేదు సుబ్రహ్మణ్యం అంటుంది చిలిపిగా నవ్వుతూ. మరేం పర్లేదు అంటూ ముందుకు వస్తున్న విక్రమ్ని వెనక్కి తోస్తూ సారీ సార్ అంటూ క్యాబిన్ నుండి బయటికి వెళ్ళిపోతుంది Pranaya. Tag your lovely comment buddies. Pranaya Sangamam కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సరికొత్త మలుపులతో మనసు దోచే భావాలతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బొడ్డీస్.